ప్రైవేట్ స్కూళ్ల యాజమాన్యానికి అడ్డు అదుపు లేకుండా ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులపై, విద్యార్థుల తల్లిదండ్రులపై దురుసు ప్రవర్తన చేస్తున్నారని పిల్లల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేసిన సంఘటన మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం పాలకేంద్రం వెలికట్ట శివార్లో ఉన్నటువంటి పిఎస్ఆర్ స్కూల్ యాజమాన్యం విద్యార్థుల పట్ల, విద్యార్థి తల్లిదండ్రుల పట్ల అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ఫీజుల విషయంలో నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని విద్యార్థి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్ స్టార్ట్ అయి 3 నెలలు కూడా కాలేదు. ఇప్పటికే 3 వంతుల్లో ఒక వంతు ఫీజు కట్టినా కూడా 70% ఫీజు చెల్లించాలని విద్యార్థులను ఎండలో నిలబెట్టి తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, 4 రోజులు గడువు అడిగినా ఇవ్వకుండా విద్యార్థిని ఉదయం ఫస్ట్ పీరియడ్ నుండి నాలుగో పీరియడ్ వరకు ఎండలో నిలబెట్టారని తెలిపారు. ఆ విద్యార్థి పొద్దున పాలు మాత్రమే తాగి వచ్చాడని, విద్యార్థి తండ్రి లంచ్ బాక్స్ తీసుకొచ్చేసరికి తన కొడుకుని ఎండలో నిలబెట్టడం వల్ల ఆకలితో తన కుమారుడు కళ్ళు తిరిగి కింద పడిపోయాడని ఆవేదన వ్యక్తం చేశాడు. ఇదేంటని స్కూల్ యాజమాన్యాన్ని అడిగితే విద్యార్థికి ఏమైనా అయితే మేము చూసుకుంటామని, మీరు మాత్రం ఖచ్చితంగా ఫీజు కట్టవలసిందేనని దురుసుగా మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు. గత 4 సంవత్సరాల క్రితం ఇదే స్కూల్లో బొమ్మకల్లు గ్రామం కండై తాండాకు చెందిన 4వ తరగతి విద్యార్థిని ఫీజుల విషయంలో ఇబ్బందులకు గురి చేశారని, స్కూల్ బిల్డింగ్ పై నుండి దూకి చనిపోయిన సంఘటనలు జరిగాయని, అయినా స్కూల్ యాజమాన్యం మాట తీరులో చేత తీరులో మార్పు రావడం లేదని, వీరిని ఎవరు ఏం చేయలేరనే భావన పెరిగిపోయి ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహరిస్తున్నారని విద్యార్థి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి స్కూల్ యాజమాన్యాన్ని సంబంధిత అధికారులు, జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని ఇలాంటి స్కూల్లో పర్మిషన్ రద్దు చేసి స్కూళ్లను మూసివేయాలని, ఇంకోసారి ఇలాంటి సంఘటన ఏ ప్రైవేట్ స్కూళ్లలో జరగకుండా చర్యలు చేపట్టాలని తల్లిదండ్రులు కోరారు.
క్లాస్ చదువుతుండు. ఎండలో ఎందుకు కూర్చోబెట్టిర్రు అని అడిగేసరికి మేము అట్నే కూర్చోబెడతాం, ఏమన్నా అయితే మేము చూసుకుంటాం అని అంటారు. ఆ పిఎస్ఆర్ స్కూలు సోమేశ్వరరావు సార్ను బినా మేడాన్ని అడిగితే నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, మేము అట్నే చేస్తాం అని బాగా టార్చర్ పెట్టి మాట్లాడతారు.
అయితే సార్ ఎవరికి చెప్పుకోపో అని అంటే మరి పిల్లల్ని పంపించినప్పుడు ఎవరిని అడగాలి మేము? బస్సు డ్రైవర్ని అడగాలనా, స్కూల్ యాజమాన్యాన్ని అడగాలనా మేము?
వాళ్ళకి
చెప్పండి, ఎవరిని అడగాలి మేము? పిల్లల్ని పంపిస్తున్నాం స్కూల్కి, ఎవరిని అడగాలి? ఇన్ఫర్మేషన్ ఎవరు ఇస్తారు? వాడు ఎవరినో యాక్సిడెంట్ చేస్తాడో, ఏమన్నా కులగొడతాడో, ఎన్నో సావదింగుతారు. ఎవరిని అడిగి తెలుసుకోవాలి మేము? మా పిల్లల బాధ్యతలు ఎవరు? యాజమాన్యమే ఈ మాట అంటే చెప్పండి.
ప్రిన్సిపాల్ మేడాన్ని అడిగితే మీడియా వాళ్ళు వచ్చారు చెప్పు మేడం అంటే వాళ్ళు వస్తే ఏం చేస్తారు, ఏం చేసుకుంటారో చేసుకోపో అని చెప్పి
చదువుపోతారు అనుకున్నాను కానీ బయట ఎండలో కూర్చోబెడతారని నాకు తెలుసు. మీడియాలో వస్తే ఏం చేస్తారు?
ఏ స్కూల్లో అయినా ఎండలు కూర్చోబెడతారా సార్ పిల్లల్ని?
మాట్లాడతారు ఇప్పుడు ఫోన్లో.
చెప్పండి. ఏదైనా ఉంటే ఫీజు ఇవ్వకపోతే బాబు నువ్వు రాకురా, నీ ఇంటికాడ కూర్చోబెట్టాలి, లేదంటే ఇంటి దగ్గర వదిలేసి రావాలి. కానీ వచ్చిన పిల్లల్ని నువ్వు స్టడీ చేయకు, స్టడీ చెప్పకు, పక్క వేరే క్లాస్లో కూర్చోబెట్టు.
వచ్చిన పిల్లగాన్ని ఎండలో కూర్చోబెట్టారు.
కానీ ఎండలో కూర్చోబెట్టడం ఏంది? జ్వరం వస్తుంది, వానికి ఏదైనా అవుతుంది. ఎవరు బాధ్యులు? మీరేనా బాధ్యులు? అంతలో మేమేం చూసుకున్నామంటే మరి మేము మీ హాస్టల్ పంపించాలి మా పిల్లలు, మేము కన్నందుకు మేము చూసుకోవాలన్నా వద్దా? చెప్పండి.
సంవత్సరాలుగా మా పిల్లల్ని.
ఫీజు కట్టలేదన్నా? ఎన్ని గంటల నుంచి కూర్చోబెట్టారు?
పొద్దున ఫస్ట్ పీరియడ్ మొదలు పెడితే సాయంత్రం ఆఫ్టర్నూన్ ఫోర్త్ పీరియడ్ దాకా కూర్చోబెట్టారు.
ఎండలో.